ఆ, నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదే చేస్తారు అని చెప్పారు కదా, last time twenty nineteen elections లో
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతా.
మరి చేయలేదు కదా సార్. తర్వాత
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
మరి చేయలేదు కదా సార్. తర్వాత
ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ను కూడా విడుదల చేస్తాం.
ఆ మాట నిలబెట్టుకోలేదు.
విశాఖపట్నం ప్రాంతంలో కార్యనిర్వాహక వ్యవస్థ కార్యాలయాలను, అమరావతి ప్రాంతంలో శాసన వ్యవస్థ కార్యాలయాలను, కర్నూలు ప్రాంతంలో న్యాయ వ్యవస్థ కార్యాలయాలను ఏర్పాటు చేయడానికి తీర్మానించడమైనది.
మూడు రాజధానులు అని చెప్పేసి డెవలప్మెంట్ చేస్తా అని చెప్పారు, ఆ మాట నిలబెట్టుకోలేదు. అప్పుడు అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నాను,
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
అమరావతి మన రాజధాని అని ట్వంటీ నైన్టీన్ లో చెప్పారు. మరి ఇప్పుడేమో విశాఖపట్నం రాజధాని అంటున్నారు. కాబట్టి ఇది ప్రజల్ని మోసం చేయడమే కదా. మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి వైసీపీ ఎంపీలు పార్లమెంటులో అన్ని బిల్లులకి సపోర్ట్ చేశారు.
Of Y S R Congress Party uh, raised to support this bill.
We support the bill, sir. Y S R Congress Party supports this bill, sir.
మరి పోలవరం ఏమైందో తెలియదు, స్పెషల్ స్టేటస్ ఏమైందో తెలియదు. కాబట్టి ఇప్పుడు మీకు ఓటేస్తే మీరు పార్లమెంటులో బిల్లులు సపోర్ట్ చేస్తారు కానీ పని జరగదు. కాబట్టి వేస్ట్ కదా, మీకు ఓటేస్తే వేస్ట్ అయిపోతుంది ఓటు.
Hello A P, bye bye Y C P.